అమరావతి రాజధాని అభివృద్ధి పనులకు సంబంధించి టెండర్లు పిలిచేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ అనుమతి ఇచ్చింది. కృష్ణాగుంటూరు పట్టభద్రుల నియోజకవర్గంలో ఫిబ్రవరి ఇరవై ఏడున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో సిఆర్డీఏ అధికారులు ఈసీకి లేఖ రాసి టెండర్ ప్రక్రియకు అనుమతి కోరారు. దీనికి స్పందనగా ఈసీ టెండర్లు పిలిచేందుకు అనుమతి ఇచ్చింది. అయితే టెండర్ ప్రక్రియను ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు తుది నిర్ణయం తీసుకోరాదని సూచించింది. ఈ అనుమతితో సిఆర్డీఏ అమరావతి అభివృద్ధి పనులకు టెండర్లు పిలిచే ప్రక్రియను ప్రారంభించనుంది. అయితే టెండర్ ఫలితాలను ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాతే ఖరారు చేయాల్సి ఉంటుంది. అమరావతి పునర్నిర్మాణ పనులకు ఎన్నికల కోడ్ అడ్డంకిగా మారింది. దీంతో సిఆర్డీఏ అధికారులు ఈసీ అనుమతి కోరారు. ఈసీ అనుమతి ఇచ్చినప్పటికీ టెండర్ ఫలితాలను ఎన్నికల తర్వాత.